స్టార్ట్. సైలెంట్.
నా దుష్ట లక్షణం శ్రీ
లిఖిత బాగుందా అంటుండు గిఫ్ట్.
బాగుంది. హాయ్ అందరికీ, నా పేరు అలేఖ్య, నేను మాచర్ల నుంచి వచ్చాను.
ఎక్కడ? హిమాచల్?
హిమాచల్ కాదు, మాచర్ల. నాకు ఈ ఆఫీస్ బాగా నచ్చింది. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ నా ఫస్ట్ జాయిన్ అయిన ఆఫీస్ ఇదే. అందరూ అంటే మామూలుగా IT ఆఫీస్లో అంటే స్ట్రెస్ అది ఇది అని చెప్పేసి విన్నాను, కానీ ఇక్కడ చాలా బాగుంది. నాకు అందరూ బాగా నచ్చారు, బాగా మాట్లాడుతున్నారు అందరూ కూడా, లైక్ ఫ్యామిలీ లాగా. అంటే ఇప్పుడు మామూలుగా ఆఫీస్కి వచ్చాము, ఏదో చేసాము, వెళ్ళాము అన్నట్టు కాకుండా అసలు వర్క్ సపరేట్ ఎంజాయ్ చేస్తున్నట్టుంది, వర్క్ చేస్తున్నట్టుంది. చాలా బాగుంది. Thank you.
ఇప్పుడు దాకా ఇంత అదే ప్రిపేర్ అయింది అమ్మాయి.
Manisha ma'am.
ఆమె అలాగే ఉంది కదా.
నా గిఫ్ట్. Thank you ma'am.
Govardhan బోలో బోలో.
బోలో బోలో.
కానీ
అందరికీ మెరీ క్రిస్మస్.
ఇది మరీ అన్యాయం.
అందరికి మెరీ క్రిస్మస్.
అది నువ్వు కాదు, అందరు చెప్తారు.
చెప్పు మామూలుగా.
నాకు బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ ఎక్స్పీరియన్స్ నచ్చింది. ఎందుకంటే బయట నా కొంచెం స్ట్రెస్ అయినా వాళ్ళు ఏదనేది పట్టించుకోరు. ఇక్కడ పట్టించుకోవడం, లేదంటే అదే ఏదైనా ఇబ్బంది ఉంటే నేను నేను చూసుకుంటానులే, మీరు మీరు చూ అదే చూడండి అని అండర్స్టాండింగ్ చేసుకోవడం, లేదంటే అదే నేర్పించడంలో కానీ నాకు నచ్చింది. ఇంకా ఇంక కొలీగ్స్ అంటే అందరూ బాగానే ఉంటున్నారు, ఓకే సార్ అర్థం చేసుకుంటారు, అప్పుడప్పుడు కొంచెం గోల్ చేస్తుంటారు. స్టూడెంట్స్ అంటే చిన్న నెగ్లిజెన్స్ ఉంది కానీ స్టూడెంట్స్ బాగానే నేర్చుకుంటున్నారు. కానీ నెగ్లిజెన్స్ పోతే బాగానే ఇంకా బాగా నేర్చుకుంటారని
లేదు చెప్పు, అదే వాళ్ళ వాళ్ళ పాయింట్లు కూడా అదే.
నేను అనుకుంటున్నాను.
మైనస్లు కూడా చెప్పాలి.
ఆ నెగ్లిజెన్స్ పోతే ఇంకా బాగా నేర్చుకుంటారు అనుకుంటున్నాను. కానీ బయట కంపేర్ చేస్తే వాళ్ళు బాగానే నేర్చుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మనీషా మేడం వాళ్ళ గురించి నేను చెప్పవసరం లేదు, అందరూ చెప్తారు కాబట్టి.
ఓకే.
అదే మైనస్లు కూడా చెప్పాలి, వాళ్ళు తెలుసుకుంటారు కదా.
ఏం లేదా?
ఇది మధు, ఇదేమో తేజస్, ఇది మధు, తేజస్వి.
రెండా కాదు కాబట్టి మాకు ఇవ్వాలి.
ఇందులో బొమ్మ అనుకున్నాను.
ఈ ఓపెన్ చేయి, ఆడ పెట్టు ఒకటి.
ఒక చేతిలో ఇచ్చేయి.
నువ్వు అనుకుంటే సరిపోదు, అందరూ అనుకోవాలి, అందరూ చూడాలి.
మనీషా గోవర్ధన గురించి చెప్పినాక మినిమూరుకు వస్తే రాధక్క అంటుంది, మన ఇంట్లో కృష్ణుడి బొమ్మలు ఎక్కువ వల్ల ఏ బొమ్మ కాడైనా ఇట్టే అంటాడేమో అంటుంది.
ఇప్పటికి ఇంట్లోనే ఇప్పటికి ఐదు వందలు ఎన్నో ఉన్నాయి.
ఏందమ్మా?
అందుకే ఎవరు ఇచ్చినా వద్దు అనేది. Thank you.
అబ్బా.
చూపించు.
సూపర్, భలే ఉంది.
బాగుంది.
ఒక రూమ్ తయారు చేసుకుందాం అనుకుంటున్నా.
కృష్ణుడి గ్యాలరీ పెట్టి.
ఇది పర్స్ అనుకున్నాను.
ఇది మొదలు చూపించాము ఇది.
మనీషా,
అది కంపల్సరీ భగవద్గీత ఏంది?
కరెక్ట్, అదే ఇవ్వాలా.
నెక్స్ట్ మన శ్రీకాంత్. మన ముగ్గురు ముగ్గురు పోవాల్సింది. ఇవే నీ లెక్క ప్రకారం, నీ లెక్క ప్రకారం
లేచా? ఏది? ఏది? వాలెటా?
బాగుంది, thank you.
బాగుంది.
అబా అబా.
సైలెంట్, సైలెంట్ అమ్మా.
నేను తప్పు నేను తప్పు చెప్తాను, వెనక అనుకోవద్దు.
చెప్పనివ్వండి.
నా యొక్క
శ్రీకాంత్, వద్దమ్మా.
వేరే ఎవరు తెలిసిపోయింది, అందరూ అయిపోయినారు.
మళ్ళీ.
హాయ్ గైస్, శ్రీకాంత్. ముందు ఆఫీస్ గురించి చెప్పాలంటే నేను ఇంతకు ముందు ఫోర్ టైమ్స్ జాబ్ చేశాను, అంటే ఫోర్ కంపెనీస్ మారాను. అప్పుడు అంత ఫ్రీడమ్ నాకు ఇక్కడ ఇక్కడ ఉంది బాగా. ఇక్కడ ఫ్రీడమ్ అసలు లేదు. ఎందుకంటే అక్కడ ఎంప్లాయీ ఎంప్లాయీనే చూస్తారు. అక్కడ నేను సీనియర్గా చేశాను, అక్కడ టార్చర్గా ఉంటుంది, ఒకలా ఉంటుంది. ఇక్కడ నేను ఒక అంటే అందరికన్నా కూడా హై పొజిషన్లో ఉండి అందరూ మేనేజ్ చేస్తున్నాను కదా, అక్కడ ఉన్న ఫ్రీడము ఉండదు ఇక్కడ. ఛీ, ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా అంటే బయట కంపెనీ కంపేర్ చేస్తే అన్ని కంపెనీలు ఒకలా ఉండవు, ఒక కంపెనీ ఒకలా ఉంటుంది. ఫస్ట్ నేను సార్ ఒక కంపెనీ చేసాము, సో అక్కడ ఒకలా ఉంది. నేను ఇంత తర్వాత త్రీ కంపెనీ చేశాను, అక్కడ ఒకలా ఉంది. సో ఇక్కడ అన్ని అన్ని విధాలుగా కంపెనీ చాలా బాగా నచ్చింది. ఆయన మెయిన్ నేను thanks చెప్పాలి శ్రీకాంత్ సార్, మనీషా మేడంకి. సో ఎందుకంటే నాకు లైఫ్ ఇచ్చింది శ్రీకాంత్ సారే. ఈ ఫీల్డ్లో నన్ను జాయిన్ చేసింది కూడా ఈ ఫీల్డ్కి వచ్చింది శ్రీకాంత్ సారే. అంటే నేను జాబ్ ఫస్ట్ వచ్చింది ఈ ఫీల్డ్కి వచ్చిందంటే వేరే కంపెనీలో జాయిన్ చేసిన శ్రీకాంత్ సారే. నేను శ్రీకాంత్ సార్ ఉన్న రోజు మాత్రం thanks చెప్పుకున్నాను. ఈ విషయం అయితే.
ఓకే.
సో ఇంకా టీం వచ్చేసరికి టీం అందరూ బాగున్నారు, కానీ చిన్న చిన్న విషయాలు జరుగుతున్నాయి. ఇప్పుడు అందరూ కొత్త కాబట్టి నాకు నేర్చుకుంటారు అని చేస్తారు. ఎందుకంటే నేను ఫస్ట్ నాకు నేర్చుకునే స్టేజ్ నుంచి నేను చాలా తప్పులు చేశాను, చాలా మంది తిట్టించుకున్నాను కూడా. ఆల్రెడీ సార్ ఎక్స్పీరియన్స్ బాగా ఎక్కువ తిట్టడం కూడా. ఎందుకంటే ఇద్దరు కంపెనీ చేసినప్పుడు నా సీనియర్ సార్ ఉన్నారు అప్పుడు. సో నాకు నేను మీకు ఇలా ట్రైన్ చేస్తున్నాను, మీ పొజిషన్లో నేను ఉన్నాను, నా పొజిషన్లో ఒక సార్ ఉన్నాడు నేర్చుకున్నప్పుడు, ఇద్దరు కంపెనీ చేసినప్పుడు. సో చెప్పాలంటే నేను బాగా నేర్చుకున్నానంటే ఆయన దగ్గరే వర్క్ నేర్చుకున్నానంటే. సో అలాగా మీరు కూడా బాగా మంచి ట్రైన్ అవ్వండి. ఇక్కడ మీరు చాలా బాగా నేర్చుకోవచ్చు. మీరు ఉన్న రోజులు నెల ఉన్నా, రెండు నెలలు ఉన్నా సరే, నెలలు ఉన్నా సరే, మీరు కంపెనీలో ఉన్న రోజులు మాత్రం మంచి వర్క్ నేర్చుకోవచ్చు. సో అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు, అందరూ పర్సన్స్ వైపు తెలుసుకుంటారు, పర్సనల్గా అన్ని వర్క్ చేస్తారు అందరూ.
డ్యామేజ్ ఏం అవ్వలేదు కదా?
సో నాకైతే అందరి టీం బాగా నచ్చింది. మరి కొంచెం నేర్చుకోవాలి వర్క్ పరంగా అయితే, బిహేవియర్ పరంగా అయితే అందరూ ఓకే. ఎవరి బిహేవియర్ బ్యాడ్ ఏం లేదు, గుడ్ ఏం కాదు, అందరూ ఒకలా ఉంటారు.
నేను అరుణ్కి
ఒక్కో స్టేజ్లో ఒక్కొక్కలా బిహేవియర్ ఉంటుంది కాబట్టి అందరూ ఒకలా ఉంటారు కాబట్టి నేర్చుకుంటూ ఉంటారు.
ఓకే.
సిగ్స్ అనే గిఫ్ట్ మా సాయి తేజ. సో కామెడీ ఏంటంటే సీక్రెట్స్ అంటే నా ముందు ఓపెన్ చేసినట్టు నాకే వచ్చింది పేరు సాయి తేజ.
సీక్రెట్ శాంటా పేరు ఓపెన్ చేసేటప్పుడు పక్కకు
మనీషా.
యాప్లో ఆర్డర్ చేశాను కదా.
మనీషా. మనీషా గుర్తు వస్తుంది. ఏం మాట్లాడు? ఏదో ఒకటి మీకు ఎందుకు?
నా పర్స్ పోయింది.
ఫిఫ్టీ పర్సెంట్కి ఇచ్చావు, క్యాష్ పెడతా.
Two minutes.
అంటే నువ్వు బయటికి వెళ్ళి తినొద్దు, మా దగ్గర తెచ్చుకొని తిను.
అట్లా తెచ్చుకుంటారు కదా ఈ మధ్య.
అంటే ఫ్యామిలీ పక్కనే అన్న వాళ్ళు, సో గిఫ్ట్ మొత్తం పోవాలి కదా. Hot box.
Hot box.
Thanks thanks.